ఇవాళ తెలంగాణ బడ్జెట్ ఆరు గ్యారంటీల అమలుకు కేటాయింపులపై ఉత్కంఠ. నేడు తెలంగాణ కేబినెట్ భేటీ, వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలుపనున్న మంత్రివర్గం. ఇవాళ అసెంబ్లీకి గులాబీ బాస్, ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారి సభకు కేసీఆర్. నేడు కాళేశ్వరానికి బీఆర్ఎస్ బృందం, ఇవాళ ఎల్ఎండి రిజర్వాయర్, రేపు కన్నెపల్లి, మేడిగడ్డ సందర్శన. బడ్జెట్ కేటాయింపులో తెలంగాణకు తీవ్ర అన్యాయం. ఈ నెల ఇరవై ఏడున నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించిన ప్రభుత్వం. బడ్జెట్లో తెలంగాణకు అన్యాయంపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. ఢిల్లీలో దీక్షకు నేను రెడీ, కేసీఆర్ కూడా రావాలన్న సీఎం రేవంత్. సీఎం రేవంత్ దీక్ష చేస్తానంటే రక్షణగా మేముంటాం, కేంద్రంపై పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్న హరీష్ రావు. కేంద్రాన్ని విమర్శించడం కోసమే అసెంబ్లీలో బడ్జెట్పై చర్చ, కేంద్ర బడ్జెట్పై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్న కిషన్ రెడ్డి. కేంద్రం నిధులివ్వలేదనడం తల్లిపాలు తాగి రొమ్ముగుద్దడమే, అసెంబ్లీ తీర్మానం కాంగ్రెస్ బీఆర్ఎస్ల పొలిటికల్ బ్లాక్ పేపర్ అన్న బండి. ఆగస్టు రెండు వరకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు, ఈ నెల ఇరవై ఏడున బడ్జెట్పై చర్చ. బడ్జెట్లో ఏపీకి కేటాయింపులపై కేంద్రానికి చంద్రబాబు ధన్యవాదాలు. నిర్మలా, అమిత్ షాకు ఫోన్లో కృతజ్ఞతలు తెలిపిన ఏపీ సీఎం. డిప్యూటీ సీఎం పవన్తో ఆస్ట్రేలియా హైకమిషనర్ భేటీ, రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలపై చర్చ. ఏపీలో ఉపాధ్యాయుల అక్రమ బదిలీలు రద్దు, ఉత్తర్వులు విడుదల చేసిన విద్యాశాఖ. పనితీరు సరిగా లేకుంటే చర్యలు తప్పవు, మంత్రులు అధికారులకు చంద్రబాబు వార్నింగ్. ఏపీలో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతోంది, రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ డిమాండ్.
ప్రత్యేక హోదా కోసం ఎందుకు ధర్నా చేయలేదు? ప్రతిపక్ష నేత హోదా కోసం జగన్ పాకులాడుతున్నారన్న షర్మిల. ఈ నెల ఇరవై ఆరున ఢిల్లీకి ఏపీ సీఎం, నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్న చంద్రబాబు. విపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు బడ్జెట్లో మొండి మొండిచేయి. పార్లమెంట్ ఆవరణలో ఇండియా కూటమి ఆందోళన. మరో పద్దెనిమిది యూట్యూబ్ ఛానల్స్ బ్యాన్. మా అసోసియేషన్ ఫిర్యాదుతో పోలీసుల చర్యలు. ఆర్థిక ఇబ్బందులతో తల్లి బలవన్ మరణం, షాక్తో కొడుకు కూడా ఆత్మహత్య. ఎల్బీ నగర్లో విషాద ఘటన. ఏలూరు జంగారెడ్డిగూడెంలో వాహన తనిఖీలు. డ్రైవింగ్ చేస్తున్న మైనర్ల గుర్తింపు, తల్లిదండ్రులకు కౌన్సిలింగ్. అనంతపురం జిల్లా విడపనకల్లు మండల కేంద్రంలో తాగునీటి కష్టాలు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ధర్నా. గోదావరి ఉగ్ర రూపానికి లంక ప్రజల విలవిల. వరద నీటిలో ఉండలేక వెళ్లలేక నానా అవస్థలు.